నేనైతే ప్రస్తుతం ఎండు రొయ్యలు టమాటా కర్రీ వండుతున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోయింది, చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇందులో ఎక్కువ మసాలా యాడ్ చేయను, ఎందుకంటే ఇది ఎండి ఇది కదా, దాని ఫ్లేవర్, దాని బ్యూటీ స్మెల్ అదంతా పోయిద్ది. మసాలా వాసన అదొక స్మెల్ వేరే డిఫరెంట్గా అయిపోయింది అని చెప్పేసి నేను మసాలా అలాంటి అల్లం పేస్ట్ అలాంటివి యాడ్ చేయను, బాగోదని చెప్పి నేను అనుకుంటాను. ఈ విధంగా న్యాచురల్గా ఇలాగ వండితే చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన ముందు ఆనియన్స్ ఏమో ముందు ఆయిల్ పోసేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఎండి రొయ్యలు ఇవి చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత, ఇవి పెద్ద రొయ్యలు కాబట్టి తొందరగా క్లీన్ చేసుకోవటం ఫాస్ట్గా అయిపోయింది. ఎందుకంటే తలకాయ కాళ్ళు అవి సింపుల్గా తింపేయచ్చు. అవి చిన్న పొట్టు ఉంటుంది, అదైతే మరీ అంటే బాగా రాదు, చాలా టైం పట్టిద్ది. ఇవి పెద్దవి కాబట్టి ఫాస్ట్గా అయిపోతే వేడి నీళ్ళతోటి వాటర్ తోటి అంటే వేడి వాటర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే చల్లనీళ్ళతోటైనా రెండు మూడు సార్లు కడుక్కున్నా నీట్గా వచ్చేసిద్ది. ఆ తర్వాత ఆనియన్స్ మగ్గిన తర్వాత ఎమ్మటే ఇవి కడిగిన ఎండి రొయ్యలు వేసేసాను. అది కూడా మగ్గిన తర్వాత మగ్గేటప్పుడే కొంచెం కలుపుతూ ఉండాలి. ఇంట్రెస్ట్గా పెట్టి వండుతూ ఉంటే ఏ కర్రీ అయినా కానీ చాలా బాగుంటుంది. నేను టమాటా వేసేటప్పుడు మాత్రం ఎక్కువైపోయిందేమో అనుకున్నాను, కాకపోతే సరిపోయింది. ఎందుకంటే మొత్తంకి సరిపోయింది, చాలా టేస్ట్ ఉంది కర్రీ. ఫైనల్గా కొత్తిమీర వేసి దించాను.